జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదాయై నమః.
అమ్మ గోదమ్మ వరం వెలసినది పురం, అష్టాక్షరి జీయరుల సంకల్పం సాకారం, భగవద్బంధుల కోసం భవ్య రంగమందిరం, గోకులం గోకులం శ్రీ గోదా గోకులం, గోకులం గోకులం శ్రీ గోదా గోకులం.
జై శ్రీమన్నారాయణ. మీకు ఒక ప్రత్యేకమైన ప్రపంచాన్ని చూపించబోతున్నాం. మీరు ఇంతకు ముందు ఎన్నెన్నో ఆధ్యాత్మిక ప్రదేశాల గూర్చి ఎన్నో ఎన్నో వీడియోలు చూసి ఉంటారు. కానీ ఇది విశిష్టమైనది, విష్ణుమయమైనది. ఈ మహోన్నత ఆధ్యాత్మిక క్షేత్రం మరెక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు నగరంలో నెలకొని ఉంది. ఈ దివ్యక్షేత్రం పేరు శ్రీ గోదా గోకులం. ఇది ఎలా ఆవిర్భవించిందో తెలుసా? పరమహంస పరివ్రాజకాచార్యులు, వైదిక ధర్మోద్ధరణ యశోభూషణులు, ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైన 216 అడుగుల ఎత్తైన సమతామూర్తి స్వరూపాన్ని అనుగ్రహించిన యతీశ్వరులు, సమతామూర్తి ప్రాంగణంలో 108 దివ్యదేశ సన్నిధులను ప్రతిష్ఠింపచేసిన అపర రామానుజులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయస్వామి వారి ప్రియ శిష్యులు మరియు ప్రథమ శిష్యులు శ్రీ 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 అష్టాక్షరీ సంపత్కుమార రామానుజ జీయర్ స్వామివారు. అట్టి పరమహంస పరివ్రాజకాచార్యులైన శ్రీ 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 అష్టాక్షరీ సంపత్కుమార రామానుజ జీయర్ స్వామి వారిని స్మరించుకొని వారికి నమస్కరించుకొని ముందుకు కదులుదాం.
నారాయణార్య యతివర్య కృపాత్తదండం శ్రీతూపురాణి కులదీపక దత్తబోధం శ్రీనాథపాద జలజద్వయమానసాళిం సంపత్కుమార యతిరాజమహం ప్రపద్యే. సంపత్కుమార యతిరాజమహం ప్రపద్యే.
పరమహంస పరివ్రాజకాచార్యులైన మన అష్టాక్షరీ జీయర్ స్వామివారు కరుణామూర్తులు, శిష్య సులభులు. వారి యొక్క దివ్య సంకల్పంతో వెలసింది ఈ పురం శ్రీ గోదా గోకులం. మన స్వామివారి కృప వల్లనే వారి ప్రియ శిష్యులైన శ్రీ మారం నాగరాజగుప్త గారి కార్యదీక్షతో మరియు శ్రీ నాగరాజగుప్త గారి నేతృత్వంలో ఎందరెందరో భక్త శిఖామణుల అచంచల దీక్షతో వెలసింది శ్రీ గోదా గోకులం. శ్రీ మారం నాగరాజగుప్త గారు మరియు వారి సహచర బృందం, శ్రీమతి మారం లలిత గారి ఆధ్వర్యంలో మహిళా బృందం అందరూ అమ్మ గోదమ్మ పరివారమైనారు. వీరందరూ శ్రీ గోదా విష్ణు సహస్రనామ మండలిగా ఏర్పడి గత 30 సంవత్సరాలుగా తిరుప్పావై మరియు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తున్నారు. శ్రీ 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 అష్టాక్షరీ సంపత్కుమార రామానుజ జీయర్ స్వామివారు 108 దివ్యదేశములలో 108 శ్రీ లక్ష్మీనారాయణ యజ్ఞములు చేయవలనని సంకల్పించారు. స్వామివారి సంకల్పానికి అనుగుణంగా శ్రీ మారం నాగరాజగుప్త గారు మరియు ఎందరెందరో భక్తులు అకుంఠిత దీక్షతో కదిలారు. 2014వ సంవత్సరంలో ఆరంభించి ఒక దశాబ్ద కాలం నిరంతరం కృషి చేసి 2024 వరకు 108 యజ్ఞములు సుసంపన్నముగా జరిపారు. ఇన్నేళ్లుగా శ్రీ గోదా విష్ణు సహస్రనామ మండలి సమర్పణ చేసుకున్న భక్తి ప్రపత్తులకు పరవశించి ముందుగా అమ్మ గోదాదేవి ఇక్కడికి వేంచేసింది. ఇంకేముంది, అమ్మ గోదమ్మ కోసం రంగనాథుడు కూడా వేంచేశాడు. అలా వెలసింది ఈ శ్రీ గోదా గోకులం. ఇది మనందరి భాగ్యం. మరిన్ని విశేషాలు ముందు ముందు తెలుసుకుందాం. శ్రీ గోదాయై నమః.
జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ స్వామీజీకి జై. శ్రీమన్నారాయణ.